అందరికీ నమస్కారం.
నమస్కారం, జై శ్రీరామ్.
ఈరోజు ఒక ఇంపార్టెంట్ క్లాస్ సిరీస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఈ సమాజంలో. ఒక యాభై ఏళ్ళ క్రితం అనుకో, వీడియో లేదు, యూట్యూబ్ లేదు, ఎడిటింగ్ లేదు. అప్పుడు ఓన్లీ కొందరి చేతుల్లోనే పరిమితమైంది. కానీ ఇప్పుడు ఎడిటింగ్ అన్నది వెరీ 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 ఇంపార్టెంట్. ఒకప్పుడు కొందరి చేతుల్లో బందీ అయిన మాధ్యమం మీడియం ఏదైతే ఉందో, మీడియా ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు ప్రతి ఒక్కడు ఒక ఇండిపెండెంట్ వాయిసే. సో తన వాయిస్ని ప్రపంచానికి వినిపించాలంటే కొంచెం సో దాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలంటే ఎంతో కొంత ఎడిటింగ్ స్కిల్స్ తెలుసుకోవాలి.
ఇండిపెండెంట్ ఛానల్. ఓకే,
ఇప్పుడు సినిమా అంటే ఏంది, ముక్కలు ముక్కలుగా తీసిన దాన్ని అతికించేది ఒక ప్రక్రియ, దానికి ఎడిటింగ్ అని పేరు. సో ఈరోజు మనం కైన్ మాస్టర్ అనే ఒక ఎడిటింగ్ యాప్, దానికి సంబంధించిన బేసిక్ ఫండమెంటల్స్ కొంత సరదాగా మాట్లాడుకొని ముగిద్దాం. ఇట్లా మనం ఒక ఇరవై నుంచి యాభై క్లాసులు చెప్పుకుందాం అడపదడప. సో ఎవరెవరైతే సొంత యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవాలనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరూ తప్పక నేర్చుకోండి.
అలాగే.
ఖాళీగా కూర్చొని అమ్మలక్కల గురించి అత్తల గురించి కొట్లాడకండి, ఉపయోగం లేదు. ఎడిటింగ్ నేర్చుకుంటే మీ ఛానల్ మీరే రన్ చేసుకుంటే, ఆ తర్వాత మీరు చేసే వంటలు, మీ కుట్లు అల్లికలు, కుక్కల వీడియోలు, పిల్లలు ఆడుకునే వీడియోలు, మీరందరూ కలిసి కూర్చొని క్వాలిటీతో పనులు ఎక్కువ మంది చూస్తే అది గుడ్ క్వాలిటీ, గుడ్ ప్రోడక్ట్ అంతే.
నిన్న ఒకరిది చూ-
ఇప్పుడు అమెరికాలో చాలామంది ఒక పది జతల బట్టలు కొనుక్కొచ్చుకొని ఆ కెమెరా ఆన్ చేసుకొని లోపల ఆల్రెడీ వచ్చిన డ్రెస్ ఉంటుంది, దాని మీద ఒక్కొక్క రకాల బట్టలు వేసుకుంటారు, ఇది బాగుందా అని చూసుకుంటారు, మళ్ళీ అది ఇప్పేస్తారు, ఇంకోటి వేసుకుంటారు, అంతే. ఏ జ్ఞానం ఉండదు, పాడు ఉండదు. But people enjoy watching them. అందుకని ఎన్నో రకాలుగా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఒకప్పుడు ధ్యానం చేయాలంటే ఎక్కడికో పోవాలి, ఇప్పుడు పనే ధ్యానం కింద యూట్యూబ్ని ఒక మాధ్యమంగా వాడుకోవచ్చు. కాకపోతే యూట్యూబ్లో మన వీడియో అప్లోడ్ చేయాలంటే దానికి బరువు తగ్గించేసి మంచి ఎడిటింగ్ చేసుకొని, దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసుకొని, కొంత కలర్ మార్చి, మంచి యాంగిల్స్లో వీడియోస్ తీసుకొని, ఇప్పుడు మనం చేసే ఈ వీడియోను కూడా మనం ఎడిటింగ్ చేసి మళ్ళీ యూట్యూబ్లో పెడతాం.
అవును
సో ఈ టాక్ వేస్ట్ కావట్లేదు.
అవును, ఎస్,
ఇప్పుడు మనం కైన్ మాస్టర్ అనే యాప్లోకి వెళ్దాం.
ఓకే.
ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా,
కైన్ మాస్టర్లు ఏమైనా రకాలు ఉన్నాయా? ఒకటే రకం ఉందా?
అందులో మా ప్రో ఉంటుంది, మామూలుగా ఉంటుంది. మనకి కైన్ మాస్టర్ ఓల్డ్ అని ఉంది, మనం చేసే తుపేల వీడియోలకు అది చాలు.
ఉమ్. అన్- ఇప్పుడు ఇది ఎక్కడ కనబడుతుంది వీడియోలో?
కైన్ మాస్టర్ ఓపెన్ చేస్తానే నేను చెప్తాను. కైన్ మాస్టర్ ఓపెన్ చేస్తానే మనకి ఇట్లా కనిపిస్తుంది. ఇది ఇంటర్ఫేస్ కైన్ మాస్టర్. ఏమంటారు దీన్ని?
ఇంటర్ఫేస్.
ఇంటర్ఫేస్ అంటే మనం మొబైల్ ఆన్ చేయగానే ఒకటి వస్తుంది, దాన్ని ఇంటర్ఫేస్ అన్నాం, ముఖ చిత్రం.
ఉమ్.
ఇప్పుడు పుస్తకం ఉందనుకో, ఇది ఇంటర్ఫేస్ అన్నట్టు.
ఉమ్.
లేదా టేబుల్ ఆఫ్ కంటెంట్స్ అంటారు. ఇట్లా ఓపెన్ చేయగానే ఇందులో ఏమేమి ఉన్నాయని ఒక టేబుల్ ఉంటుంది కదా, టేబుల్ ఆఫ్ కంటెంట్, ఇండెక్స్ అంటారు. సో ఇది ఇండెక్స్.
కానీ నేను మధ్యలో వస్తున్నా. ఇప్పుడు వీడియో ఇక్కడ పెడితే బాగుంటుందా?
వీడియో నీకు సంబంధం లేదని చెప్పాను.
ఇందులో అవుతుంది. ఓకే ఓకే, అలాగే, Done done, okay,
You only listen to the class. అసలు ఒకటి ఫీజు ఇయ్యట్లే, రెండోది ప్రశ్నలు. ఓన్లీ కైన్ మాస్టర్ గురించే ప్రశ్నలు అడుగు, మిగతావి నీకు సంబంధం లేదు,
అలాగే, ఓకే డన్. నేను గుర్తు చేసిన కనయ్య.
అక్కర్లేదు అంటే మేము దాన్ని తీసేస్తున్నాం.
అలాగే,
ఇప్పుడు ఇట్లా ఇంటర్ఫేస్ వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు మీరు ఒక పుస్తకం రాయాలనుకోండి, ప్రతి ఒక
ఉమ్.
మామూలు నోట్బుక్ ఒక సైజు ఉంటుంది,
హ్మ్.
ఒక సైజు ఉంటుంది నోట్బుక్.
హ్మ్.
సో ఇప్పుడు మీరు స్కూల్ పిల్లలు అనుకో మాకు ఈ నోట్బుక్ ఏమంటారు, అదే కాలేజ్ పిల్లలు అనుకో కొంచెం పెద్ద నోట్బుక్ ఏంటి అంటారు, లాంగ్ బుక్ అంటారు కదా.
అవును. అవును.
అంటే మన అవసరాన్ని బట్టి.
అవును.
సో మనం యూట్యూబ్లో చూసే అన్ని వీడియోలు హారిజంటల్ ఉంటాయి కదా, షార్ట్స్ అని ఎట్లుంటాయి, వర్టికల్ ఉంటాయి.
హ్మ్. అవి పొడవుగా ఉంటాయి. అవును.
సో ఇప్పుడు మొత్తం యూట్యూబ్లో ఈ రెండు వర్షన్సే ఉన్నాయి, ఇంకా కొత్తవి రాలే,
వర్టికల్. అంతే. ఇంకా త్రిభుజాకారం ఇంకా అట్లాంటివి ఏం లేవు.
త్రిభుజాకారం లేదు అదే.
చతుస్ అది అంత ఉంటే హారిజాంటల్ are vertical.
So ఇప్పుడు క్రియేట్ న్యూ అని ఉందా, క్రియేట్ న్యూ అని ఓపెన్ చేయగానే ఏమొచ్చింది చూడండి.
హ్మ్. అంటే కొత్త వీడియో.
ఇందులో ఆప్షన్స్ మనకు కనిపించింది sixteen by nine, nine by sixteen, one is to one, four is to three, three is to four, four is to five, two point three five is to one ఇదన్నమాట.
ఆ! హ్మ్.
సో ఇప్పుడు జనరల్గా ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్ అంటే ఒకవేళ మనం హారిజంటల్గా చూస్తాం కదా అన్ని పాడ్కాస్ట్.
హ్మ్. అవును. వీడియోలు ఈ సైజులో ఉంటాయని చూపిస్తున్నాడు. ఏ వీడియో సెలెక్ట్ చేసుకుంటారో.
ఇప్పుడు మనం సిక్స్టీన్ బై నైన్ అనుకో మన వీడియో అడ్డం కనిపిస్తుంది.
ఓకే.
షార్ట్ చేయాలనుకుంటే నైన్ బై సిక్స్టీన్ చేయాలి.
దే అవును.
సో ఇవి తర్వాత వెళదాం. సో ఇప్పుడు సిక్స్టీన్ బై నైన్ తీసుకున్నాను, తీసుకుని నెక్స్ట్ అన్నా.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ అంటే ఒకటి ఓపెన్ అయింది. ఇది కైన్ మాస్టర్ ఓపెన్ అయ్యి ఫైల్ ఓపెన్ చేసుకున్న తర్వాత కనపడేది. ఇందులో మనకు ముఖ్యంగా ఏది హైలైట్ కాలే, మూడు నాలుగు హైలైట్ అయినా చూడండి. ఒకటి మీడియా అన్నది హైలైట్ అయింది, ఆ తర్వాత ఇక్కడ ఈ బటన్ హైలైట్ అయింది,
అవును. హైలైట్ అవ్వడం అంటే అవి లైట్ కనబడడమా?
అదే తెల్లగా కనిపిస్తుంది, మిగతా డల్గా కనిపిస్తున్నాయి.
డల్‌గా కనిపిస్తున్నాయి. అవును.
ఇప్పుడు మనం ఏదన్నా
సెట్ సెట్టింగ్స్ ఉంది. ఇదేంటి దీని పేరు?
అవి తర్వాత మనం ఫస్ట్ మీడియా.
ఓకే.
సో ఇప్పుడు మనం ఏదైనా ఎడిటింగ్ చేయాలనుకుంటే మనకు ఒక వీడియో కావాలి కదా, సో అవన్నీ మీడియాలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన ఫస్ట్ లెసన్ ఏంది, ఒక ఫైల్ ఇందులోకి డంప్ చేసుకోవడంతో ఆపేస్తాం, మనం ఎక్కువ తెలుసుకోము.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చెప్పగానే ఇంటికి వెళ్ళి అంతవరకు చేసి ఆ తర్వాత మీరు ఏమైనా చేసుకోండి.
ఓకే.
నెక్స్ట్ టైం క్లాస్లో ఫస్ట్ ఏం చేస్తాం మనం, ఎంతవరకు నేర్చుకున్నామంటే అంతవరకు చెప్పాలి, వేరే విషయాలు మాట్లాడుకోవద్దు.
అట్లా ఆ వీడియోని డంప్ చేసి మళ్ళా కామ్‌గా బయటకొచ్చి మళ్ళీ ఎన్ని వీడియోలైనా అట్లా ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఎన్ని అంటే నీకు విషయం అర్థం చేసుకో, ఒక ఒక ఆర్డర్లో అర్థం చేసుకోవడం ముఖ్యం.
ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం మళ్ళీ ఫస్ట్ నుంచి వద్దాం. బయటికి వెళ్ళిపోతే కైన్ మాస్టర్ లోగో ఇది,
హ్మ్.
కైన్ మాస్టర్ లోగో
ఆ! మేము చెప్తాం. ఎలాగో మీరు ఒకసారి చెప్పిర్రు కదా!
అక్కర్లేదు, నేనే చెప్తా క్లాస్ తర్వాత, మీరు ఇంటికాడ తర్వాత రేపు చెప్దురు.
Okay. Done.
Kine master open చేసిన ఓపెన్ చేసిన తర్వాత అందులో ఇది ఇంటర్ఫేస్.
హ్మ్. అవును.
దీంట్లో ఏదన్నా కొత్త ఫైల్ కావాలంటే క్రియేట్ న్యూ అని కొడితే అందులో సిక్స్టీన్ బై నైన్ వస్తుంది.
Create new.
అది Regular వీడియోస్కి.
First.
షార్ట్స్ చేసుకోవాలనుకుంటే నైన్ బై సిక్స్టీన్.
Okay.
ఇప్పుడు సిక్స్టీన్ బై నైన్ క్లిక్ చేసి ఆల్రెడీ రెడ్ సెలెక్ట్ అయ్యి ఉంది అది.
ఓకే.
నెక్స్ట్ అంటే సిక్స్టీన్ బై నైన్ ఓపెన్ అయింది.
అవును.
ఇందులో మనం ఒక వీడియో తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే అవన్నీ మీడియాలో ఉంటాయి. మీడియా క్లిక్ చేసి ఇప్పుడు నేను ఏదన్నా ఒక వీడియో డంప్ చేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్
అంటే అందులోకి తెస్తున్నాం.
నా బిడ్డ తీసిన చిన్న వీడియో తెచ్చి ఇక్కడ వేసిన, అది సెలెక్ట్ చేయగానే ఇందులో వచ్చేసింది వీడియో, తెలుస్తుంది కదలిక వీడియో.
హ్మ్. అది వీడియోనా? ఫోటోనా? ఓకే. ఆ! ఓకే.
ఇప్పుడు ఈ వీడియో ఎంత లెంత్ ఉందో తెలిసిపోతుంది, పది సెకండ్లు ఉందని అర్థం.
హ్మ్.
సో మనం ఎంతసేపు వీడియో చేస్తున్నాం అన్నది ఇక్కడ తెలుస్తుంది. ఈ ఎర్ర లైన్, రెడ్ లైన్ ఉంది కదా, ఈ రెడ్ లైన్ అనేది ఇండికేషన్,
హ్మ్.
ఓకే.
ఈ రెడ్ లైన్. సో
అంటే ఈ రెడ్ లైన్కు లోపలదే వీడియోనా? వీడియో వస్తుందా దానికి తర్వాత డిలే?
అంతే, అట్లే లేదు రెడ్ లైన్ ఎక్కడ, రెడ్ లైన్ ఊరికే గీత, అది సెంటర్ లైన్ అనమాట. మనం ఆ వీడియోలో ఏడు సెకండ్ల దగ్గర ఉన్నాం అని చెప్తుంది రెడ్ లైన్, అట్లా అది ఎక్కడ ఉందో చెప్తుంది అట్లా.
ఆహాహా! ఓకే. ఆ టైం చూపించడానికి లైన్ ఉంది. ఓకే. ఓకే.
ఇప్పుడు దీంతో పాటు ఎన్ని వీడియోస్ అయినా తీసుకోవచ్చు. మళ్ళీ మీడియా, మళ్ళీ ఆల్, మళ్ళీ ఆ తర్వాత ఇంకేదో కుక్క తీసిన కుక్క
ఇంకా యాడ్ చేయొచ్చా?
కమల్ పువ్వు.
ఇంకో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి ఒక కథ అల్లొచ్చు.
హ్మ్.
ఎగ్జాంపుల్ కథ ఎట్లా, ఒకరోజు నేను పూల పార్కులో పూలు చూస్తూ ఉన్నాను, అప్పుడే అనుకోకుండా నిద్రిస్తున్న కుక్క కనిపించింది.
హ్మ్. హ్మ్. అది కూడా నిద్రపోయి లేచింది.
అట్లా అప్పుడే అక్కడి నుంచి ఒకడు నడుచుకుంటూ వస్తున్నాడు, అతనే హీరో అని ఏదో వచ్చింది.
అట్లా.
ఇప్పుడు ఇది వీడియో. అంటే ఇప్పుడు ఏమైంది, ఇది వీడియో, దీనికి ఒక వాయిస్ ఓవర్ వేస్తావు, దీన్ని సరైన ముక్కలుగా కట్ చేస్తావు,
అవును. సో, ఇప్పుడు రెండు వీడియోలు యాడ్ చేసే వరకు చూపించావు.
అంతే. నేను రెండర్ చెప్పట్లే, నెక్స్ట్ ఏందన్నా యాడ్ చేసుకోవచ్చు.
అలా ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు.
ఇంకోటి ఇప్పుడు నువ్వు యాడ్ చేయి ఒక వీడియో.
కలర్.
హ్మ్.
ఫస్ట్ నా బిడ్డ
హ్మ్.
<laughs> అబ్బా!
చిన్న చిన్న వీడియోలు యాడ్ చేయి, పెద్ద పెద్ద వద్దు.
ఓకే.
తర్వాత ఏదైనా వీడియోస్ ఉంటే మనకు టైం కనిపిస్తుంది కదా, సెకండ్స్.
హ్మ్.
ఓకే టిక్
హ్మ్. హ్మ్.
ఏక్ మినిట్, ఏక్ మినిట్, ఏక్ మినిట్ పాపా. నేను ఇది తీసుకుంటా ఫస్ట్ అది.
ఆల్రెడీ తీసేసుకున్నావు, అయిపోయింది, టిక్ కొట్టు.
ఆ! ఓకే.
ఇప్పుడు
ఫస్ట్ తీసుకోండి. అందులో దిష్ణ ఉంది.
ఇగో ఇదొక వీడియో నేను సెలెక్ట్ చేసిన, ఇది నేనే సెలెక్ట్ చేసిన, ఇది నా బిడ్డ సెలెక్ట్ చేసింది.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక వీడియో సెలెక్ట్ చేయండి.
ఆల్.
ఆల్బమా?
ఇదిగో ఇది ఇది ఫస్ట్‌ది. ఆ! యెస్.
ఓకే టిక్.
ఇలా తీసి
ఇప్పుడు నాలుగోది వచ్చేసింది కదా, ఇప్పుడు మీరు ఒక వీడియో సెలెక్ట్ చేయండి.
రైట్ మార్క్. అవును. మీరు చేస్తారా?
నువ్వు వద్దు, నువ్వు క్లాసులో లేవు, నో, ఇంకా నేను నేను నో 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 లెక్క లెక్కనే భయ్,
ఈ ఒక్కరోజు చేయనీకి అన్నయ్య ఉంటే. అలాగే. ఓకే.
అంత మీ ఇష్టం కాదు, నా ఇష్టం అది. భలే
అలాగే. అలాగే.
అది
అలాగే.
ఉన్నావు, క్లాస్ చెప్పుకుంటా మళ్ళీ ఏంది మీ సోది మీడియా.
ఇదిగో అక్ సరే ఒక ఒక్క నిమిషం
ఒక నిమిషం. నేను నాకు చెప్పకండి, నేను చేస్తా సొంతగా.
నువ్వు ఎందుకు చెప్తున్నావు?
చెప్పట్లేదు.
నేను క్లాస్కి వెళ్ళి బయటకు పంపిస్తా, పిచ్చి
దిష్ణ
లేదు, నాకు నచ్చిందే చేస్తా నేను.
వేషాలు ఏం తమాషాలా?
ఏదో ఒకటి పెడతా.
ఇప్పుడు నీకు నచ్చింది చేసావు, అయిపోయింది. నేను నాకు నచ్చింది చేస్తా.
మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవద్దు, మీరు నాతోనే మాట్లాడాలి.
సార్ చూడండి సార్, నాకు నచ్చింది నేను చేస్తాను.
చెయ్యి చెయ్యి ఆల్
ఆల్ అంటే అన్ని వీడియోస్ వస్తాయి.
అన్ని వీడియోలు అందులో ఉన్నాయి. ఇప్పుడు ఏదో చిన్న వీడియో సెలెక్ట్ చేసుకో.
ఓకే.
ఆ! యెస్. నాకు ఇదే కావాలి.
రైట్, టిక్ టిక్ టిక్, ఇక్కడ టిక్ అనవసరం.
ఆ, అది ఎంత ఉందో ఒకసారి చూసుకో.
ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవడం వరకు ఈరోజు క్లాసు, ఓకేనా?
ఓకే, సెలెక్ట్ చేసా. ఆ,
సెలెక్ట్. ఇప్పుడు మన ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఇది తర్వాత ఇంకొకటి ఈరోజు చూపిస్తే ఆ తర్వాత ఎండ్ అయిపోతుంది.
పాప నేను ఒక చిన్న ఫోటో సెలెక్ట్ చేస్తా. ఓకే.
ఇప్పుడు మీరు గమనిస్తే బాగా చూడండి, ఇక్కడ ప్లస్ మార్క్ కనిపిస్తుందా?
హ్మ్.
కనిపిస్తుందా?
ఉమ్, కనిపిస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఒక ప్లస్ ఉంది.
అవును.
అంటే ఎన్ని వీడియోస్ సెలెక్ట్ చేసినామో అన్నిటి మధ్యలో ఒక ప్లస్ వచ్చింది.
అవును, అన్ని ప్లేసులు వచ్చాయి. అవును, అక్కడక్కడ కలిపాము అన్నమాట.
ఒకవేళ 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 ఇప్పుడు నేను చివరిలో ఒక వీడియో వేసుకున్నాను అనుకో, నెక్స్ట్ వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
అటు కాకుండా నేను ఈ వీడియో ఇక్కడ పెట్టి, ఈ గీత దగ్గర పెట్టి, ఇక్కడ అంటే ఈ వీడియో పక్కన వస్తుంది వీడియో
అక్కడ పెట్టు. హుహు.
చూడు, అది వీడియో పక్కన వచ్చేసింది.
ఏమనాలి?
ఈ ఇది పెడితే దానికి ఇటు పక్కన అటు పక్కన వచ్చేస్తుంది అట్లా.
అదే మధ్యలో ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు.
ఆహా, ఈ వీడియోని ఇటని. ఒకవేళ అట్లనే ఇప్పుడు ఈ మధ్యలో ఒక వీడియో ఉంది, దీన్ని ఇక్కడ పెట్టంటే ఇటు పక్క వస్తుందా?
ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటే దానికి అటు పక్కన ఇటు పక్కన వచ్చేస్తుంది.
నేను సెలెక్ట్ చేస్తా.
చెయ్యి, చిన్న వీడియో
నేను ఆ చిన్నది చేస్తా.
ఇది, ఆరు ఆరు సెకండ్ల చెయ్యి, తొందరగా మనకు చూసే వాళ్ళకి బోర్ వస్తుంది. కంటిన్యూ.
అరే!
Okay right. ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది, మధ్యలో వచ్చేసింది చూసినా.
ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో మధ్యలో ఏదైనా కట్ చేయాలనుకున్నాం, ఎక్కువ లెంత్ ఉంది, అది నెక్స్ట్ స్టెప్పా?
ఆ తర్వాత ఇప్పుడు మనం అంత దూరం పోవట్లేదు.
ఓకే ఓకే
నెక్స్ట్ సి మనం నేర్చుకోవాలనుకుంటే ఆర్డర్లో వెళ్ళాలి, క్లమ్జీగా వెళ్ళకు.
వీడియోని అందులో వీడియోని అందులో ఎలా పెట్టడం వరకు వచ్చా.
అట్లా అంటే ఈరోజే మొత్తం కైన్ మాస్టర్ మొత్తం చెప్పేస్తా, కానీ మీకు రేపేం గుర్తుండదు.
అవును,
ఈరోజు చెప్పింది ఏమిటి? ఇంటర్ఫేస్ ఓపెన్ చేసుకోవడం,
క్రియేట్ న్యూ, ఆ తర్వాత వీడియోని సెలెక్ట్ చేసుకోవడం, యాడ్ చేసుకోవడం.
వీడియో డైమెన్షన్స్ ఎంత ఇప్పుడు తీసుకున్నది
Six seconds, ten seconds,
కాదు, dimensions sixteen by
Sixteen point nine.
sixteen పైన. అవును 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 అవును
nine, sixteen by nine ratio అది. ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి చివరిగా చెప్పి ఈరోజు ముగిద్దాం.
ఉమ్, అవును.
ఇట్లా వీడియో సెలెక్ట్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఏదన్నా ఒక వీడియో సెలెక్ట్ చేసుకోవాలనుకో, దాన్ని ఇట్లా ముట్టుకుంటే ఎల్లో షేప్ వచ్చింది చూడండి.
అవును.
హ్మ్.
అంటే ఏ వీడియో మీద వర్క్
అంటే మళ్ళీ
సెలెక్ట్.
చేయాలనుకున్నారో ఆ వీడియోని క్లిక్ చేస్తే అది ఎల్లో షేప్ వస్తుంది ఇట్లా చూడండి,
సెలెక్ట్ అయ్యి.
అచ్చా, మిగిలిన ఏమవుతాయి?
కనబడవు, అంటే ఎల్లో రావు, ఆ ముక్కొక్కటి హైలైట్ అయింది చూడు.
అంతవరకే సెలెక్ట్ అవుద్ది.
ఆ, అయినాక ఏమవుతుంది?
చెప్ ఫస్ట్ సెలెక్ట్ ఆ వీడియోకి ఏదైనా చేయాలనుకుంటుంది నేను,
ఆహా, అందులో కట్ చేయడమో యాడ్ చేయడమో చేయాలని, అంటే ఆ వీడియో దగ్గర ఒక వాయిస్ ఓవరో అందులో ఏ something.
అప్పుడు దా ఆ ముక్కను సెలెక్ట్ చేసుకోవాలి. Whatever it may be, ఆ వీడియోకి ఏమైనా చేయాలనుకుంటే ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. ఇదొకటి.
ఓకే డన్. అప్పుడు ఎల్లో.
ఏం చేసుకోవాలి చెప్పు?
ఏదైనా వీడియోస్ ఏమైనా చేయాలనుకుంటే ఫస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకో.
సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ వీడియో ఇట్లా ముట్టుకొని చూడండి, ఇట్లా కదిలిస్తే కదులుతుంది.
అవును.
అవును.
దాన్ని ఇట్లా జరిపితే ఇంకొక ముక్క జరుపుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఈ ఫస్ట్ వీడియోని ఆరో వీడియోగా మార్చుకోవాలనుకుంటున్నా చూడండి, దాన్ని ఇట్లా తీసుకెళ్ళి ఆ చివర్లో తీసుకొచ్చి ఇట్లా పెట్టుకుంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఓ ఉమ్, ఉమ్. అట్లా ఎక్కడైనా పెట్టుకోవచ్చు మధ్యలో. ఓకే, ఎడిటింగ్
అట్లా ఎడిటింగ్ అంటే ప్రస్తుతం మనం ముక్కలు జరుపుకోవడం వరకు ఓకే.
హ్మ్.
సో ఈరోజు ఏమేమి చెప్పుకున్నామో నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, మీరు చెప్పండి.
ఎవరు ఫస్ట్ చెప్పండి?
చెప్ ఫస్ట్ నువ్వు స్టార్ట్.
ఫస్ట్ మనం కైన్ మాస్టర్ యాప్ ఇన్స్టాల్ చేసి పెట్టుకోవాలి.
కాదు, చేసుకుంటే చెప్పు.
ఓ చేసుకొని చెప్పనా? అయితే okay. First KineMaster app open చేసుకున్నాం.
రప్ప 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 చెప్పాలి. ఓపెన్ చేసి ఇంటూ
ఓపెన్ చేస్తే మధ్యలో డౌన్లోడ్ ఏదేదో వస్తే దాన్ని ఇంటూ నొక్కేయాలి. ఆ తర్వాత క్రియేట్ న్యూ interface in ఇంటర్ఫేస్ వస్తుంది.
ఇది ఇంటర్ఫేస్, పదాలు వాడండి, టెక్నికల్ వర్డ్స్ వాడండి.
అందులో చాలా ఆప్షన్స్ చూపిస్తుంది. మనం క్రియేట్ న్యూ ప్లస్ అని ఉంటుంది, ప్లస్ క్రియేట్ న్యూ అని ఉంటుంది, అది మాత్రమే నొక్కుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ ఆప్షన్లో సిక్స్టీన్ ఏమనాలి దాన్ని, sixteen by nine షేపులు,
Sixteen by nine, sixteen is sixteen is is to nine అని అర్థం.
nine sixteen is to nine ఏదైతే ఉందో హార్జెంటల్ అది సెలెక్ట్ అయ్యి ఉంది.
ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి ఉంది అది.
ఓకే చేయాలి.
సెలెక్ట్ అయ్యి ఉంది కాబట్టి రెడ్ ఉంది. ఆ
నెక్స్ట్.
నెక్స్ట్ ఆ తర్వాత ఓపెన్ అయింది.
తర్వాత నెక్స్ట్ నొక్కుకోవాలి.
ఇప్పుడు వీడియోస్ కావాలంటే ఎక్కడ ఉంటాయి?
అని మీడియాలో ఉంటాయి.
Okay good.
ఇప్పుడు ఓపెన్ అయింది. ఇప్పుడు మనం క్రియేట్ చేసుకోవడానికి ఇక అంత ఖాళీ ఉంది, ఎట్లా అంటే అట్లా మనం చేసుకోవాలి.
సో ఇప్పుడు all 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 వీడియోస్లోకి వెళ్ళొచ్చు లేదా రీసెంట్లీ
all videos
అట్లా వెళ్ళకూడదు, ఆల్కే వెళ్ళాలి.
సేవ్డ్ all videos.
అవి తర్వాత. ఇప్పుడు చెప్పింది నేను చెప్పన్నా, వేరే ఎందుకు చెప్తున్నారు?
Sorry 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 all వీడియోస్కి వెళ్ళి మనకు నచ్చిన వీడియోస్ని సెలెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి.
వీడియో సెలెక్ట్ చేయాలి.
మా సార్ అంటాడు, గురువుకే పంగనామం పెడతావేం రా నువ్వు, నేను చెప్పాను ఎందుకు చెప్తున్నాను అంటాడు. అప్పుడు ఏదో ఒక వీడియో సెలెక్ట్ చేయి తొందరగా. ఇప్పుడు ఈ వీడియో ఇంపార్టెంట్ కదా, సెలక్షన్ ఇంపార్టెంట్. ఓకే అయిపోయింది, సపోర్ట్ కొట్టండి రా, అయిపోయింది అయిపోయింది.
ఇంకోటి రెండు వీడియోలు సెలెక్ట్ చేసా, రెండు ఒకటే లాంటి వీడియో, ఇద్దరు రెండు అవి.
నువ్వు చేయకూడదు, ఒక్కటే ఎందుకు చేసినావు? ఇప్పుడు నీకు ఒక్కటి సెలెక్ట్ చేయమన్నప్పుడు చెప్పింది విని అంతే చేయాలి.
Oh okay, sorry sorry,
C మనం సింకులు ఉండకపోతే అనవసర చర్చ వస్తుంది.
done.
ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని డిలీట్ చేస్తున్నా, తర్వాత
Okay, ఇప్పుడు మొత్తం మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్త కదా.
తీసేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ వీడియో మనం ఇప్పుడు ఏదో చేసినామో అది కాదు, ఇప్పుడు చేసి డిలీట్ చేసుకోవచ్చు.
కానీ నేను వెళ్ళి రైస్ చూడను.
కాదు కాదు అయిపోయింది క్లాస్. ఇప్పుడు మీకు అర్థమైంది కదా.
అర్థమైంది.
రాధగారు మీరు చేయండి, నువ్వు ఆల్రెడీ చేస్తున్నావు కాబట్టి నీకు వద్దు. Okay come
Kine master app open చేయాలి.
చెయ్యి, ఫట ఫట ఫట.
అందులో create new,
Okay good.
అందులో ఆస్పెక్ట్ సిక్స్టీన్ బై నైన్
Aspect ratio అని ఉంది కదా, మనం చేసేది ఏ వీడియో? ఒక పాడ్కాస్ట్, ఒక సినిమా, ఒక షార్ట్ ఫిల్ము, ఒక తగువులాట,
అంటే మన మొబైల్
ఏదైనా
ఏదైనా సరే ఒక పాట, ఏది చేయాలన్నా సిక్స్టీన్ బై నైనే.
ఆర్ ఓకే
సిక్స్టీన్ బై నైన్ select చేసుకోవాలి.
నెక్స్ట్ ఓపెన్ అయింది.
నెక్స్ట్లోకి వెళ్ళాలి.
నువ్వు ఏదైనా వీడియో చేయాలనుకుంటున్నావు అనుకో, అది మీడియాలోనే ఉంటాయి.
ఓపెన్ అయింది. అందులో మీడియాలోకి వెళ్ళాలి.
ఆల్.
ఆల్ సెలెక్ట్ చేయాలి.
ఇప్పుడు ఏదో ఒక వీడియో సెలెక్ట్ చేయి, ఎనీథింగ్, జస్ట్ నీకు సెలక్షన్ అర్థమైపోయింది. ఓకేనా, డన్.
దాన్ని ఓకే చేయాలి.
ఇప్పుడు ఈ వీడియో ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా, ఇంతే.
చేస్తున్నా,
దీన్ని డిలీట్ చేయాలంటే సెలెక్ట్ చేయి అండ్ డిలీట్, డిలీట్,
ఎల్లో వస్తుంది. డిలీట్.
డిలీట్.
పీకింది. ఇది నీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను అడగట్లేదు, ఫీల్ అవ్వకు.
ఓకే,
నో.
సో ఇది కైన్ మాస్టర్ యొక్క ఫస్ట్ క్లాసు. సో అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, don't waste time. At least మీకు కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు, మీకు లాంగ్వేజ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, మీకు తెలిసిన విషయాన్ని ప్రపంచానికి పంచుకోవచ్చు. నిజంగా సుడిబా ఉండే జనాలకు నచ్చిందనుకో, మానిటైజేషన్ ప్రక్రియ పూర్తయి డబ్బులు కూడా వస్తాయి.
ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అవును
నేను కొంత డబ్బు ఎర్న్ చేస్తున్నా యూట్యూబ్ నుంచి, కోట్లు రాకపోవచ్చు, బట్ నీ ఖర్చులు అవుతాయి. అందుకంటే మించి నీకు పని ఉంటుంది. ఎప్పుడు అత్త ఏం చేస్తుంది, కోడలు ఏం చేస్తుంది, వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, ఈ దరిద్రం అలవాటు నుంచి బయటకు వచ్చి ఆల్వేస్ లెర్న్ సంథింగ్ న్యూ. ఈ జనరేషన్లో పుట్టడం మన అదృష్టం. ఈ జనరేషన్లో యూట్యూబ్ ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది, యూట్యూబ్ ఏదైనా చేస్తే చూసేవాళ్ళు ఉన్నారు, ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్లు ఉన్నాయి. You can share your understanding. ఒక పుస్తకం చదివి చెప్పండి, ఒక వంట వండి చెప్పండి.
అవును
త్వరలో నేను రాధగారు మేము నలుగురం కలిసి హెల్త్ అండ్ ఫుడ్ అనే ఒక ఛానల్ ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
అవును అవును
కంటెంట్ పెడతాం, నచ్చిన వాళ్ళు చూస్తారు. సో అది బాగుందనుకో చాలామంది ఫ్రెండ్స్ అవుతారు, రకరకాల చోట్ల వంటలు వండే ఆపర్చునిటీ రావచ్చు. అంటే ఏమన్నా జరగవచ్చు.
అవును
యూట్యూబ్ అనేది ఒక ఇప్పుడు ఉదాహరణ ప్రపంచం వచ్చి లేడు, ఉండేది జర్మనీ, అక్కడి నుంచి వచ్చి ఒక బుక్ గిఫ్ట్ ఇచ్చి, గిఫ్ట్ కాదు అందులో నా పేరు కూడా రాసి ఇచ్చాడు. ఎందుకు జరిగింది అది?
అది యూట్యూబ్లో నిన్ను చూసి నువ్వు దగ్గర
క్వాలిటీ క్వాలిటీ ఫ్రెండ్షిప్స్, నిజమైన ఆథెంటిక్. మన ఇంట్లో ఒకరిద్దరు మన మాటలు నచ్చలేము, మన మాటలు మెచ్చుకునే వాళ్ళు బయట ఉన్నారేమో. ఇంటితో పోరాడకండి. సో ఇంటిని వేదికగా చేసుకొని ఎవరన్నా కొట్లాడుతున్నారనుకో ఆ వీడియో తీసి పెట్టండి, లైఫ్లో కొట్లాడరు. ఎవరన్నా బూతులు తిడితే తీసి పెట్టండి, వాయమ్మ మీ ఎత్తి మీ అత్త ఇటువంటిదని తెలుసుకుంటారు. సో దీన్ని ఒక అద్భుతమైన మాధ్యమంగా వాడుకుంటారని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇది ఫస్ట్ క్లాస్. సో ఫస్ట్ క్లాస్లో ఏం చెప్పినామో నువ్వు ముగించు, ఒక చెప్పు చెప్పేసి ఫాస్ట్.
చెప్పు. First Kine master app open చేయాలి.
ఆ రోజు
కైన్
ఏం ఏం నేర్చుకున్నా మీరు చెప్పేసేయండి ఫాస్ట్గా.
ట్వెల్వ్ స్టార్ట్
ఈరోజు యాప్ ఏ యాప్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా ఓపెన్ చేయాలి, నెక్స్ట్ దాన్ని ఏ సైజ్
ఈ రోజు నుండి స్టార్ట్ చేసి
వీడియో ఎలా సెలెక్ట్ చేయాలి?
వీడియోలో సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా డిలీట్
ఎలా డిలీట్ చేయాలి,
దాంట్లో
చేయాలి,
ఎలా యాడ్
వీడియో
ఎలా అటాచ్ చేయాలి,
చేసుకోవాలి,
దాంట్లో వీడియో ఎట్లా డంప్ చేసుకో, డిలీట్ ఎట్లా చేస్తావు?
I mean
వీడియోస్ని
ఇంకోటి ఆమె
video.
Attach చేసుకోవాలి.
చెప్తుంటే నువ్వు ఎందుకు అందిస్తున్నావు?
అవునా, తను అందించాక నేను ఓ ఓకే సారీ,
బ్యాడ్ స్టూడెంట్స్ ఇట్లయితే నేను క్లాస్ చెప్పను.
సరే సరే సారీ.
ఓకే బాయ్, అయిపోయింది.
మనం ఒక పద్ధతి అనుకున్నాం. అసలు వచ్చిన తర్వాత గుడ్ మార్నింగ్ సార్ అనలేదు మీరు.
అది
ఎందుకంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ కాబట్టి
గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలి.
కూడా ఫస్ట్ గుడ్ మీకు ఇంగ్లీష్ కూడా నేర్పాలట్లయితే మీరు నైట్ కలిసిన ఇంగ్లీష్లో first
ఇప్పుడైనా చెప్పండి గుడ్ మార్నింగ్ సార్ అని.
కాదు, good YouTube sir, good అదే అట్లా నాలుగు యూట్యూబ్ క్లాస్ కాబట్టి.
you have to
ఇప్పుడైనా చెప్పండి.
సరే, గుడ్ మార్నింగ్ సార్.
అది.
సరే గుడ్ ఆఫ్టర్నూన్ సార్. ఇంకా మొత్తం మళ్ళీ
చెప్పు.
చెప్పు నువ్వు.
Good YouTube sir.
Good bye sir.
So ఇది ఫస్ట్ క్లాసు అంత ఆడ
sir, you are very good boy sir.
A సీరియస్నెస్ పోతుంది.
నేను నేను స్టూడెంట్ లాగా ఘోరంగా ఉంది నాకు, అసలు సెట్ కావట్లేము.
స్టూడెంట్ కాదు, లర్నర్.
ఆ లెర్నర్ ఓకే
స్టూడెంట్ అని ఎవడు చెప్పాడు? లర్నర్. దీనికి ఇంకా మంచి పదం ఉంది. ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గర ఉన్నాడు, స్టూడెంట్ కాదు, సీకర్ అన్నారు.
ఓకే
సీకర్ ఆ గురువులో ఆ తర్వాత మంచి మంచి సీకర్.
అంటే దాన్ని ఏమో అంటారు, జిజ్ఞాస కూడా.
మన ఇంగ్లీష్ లర్నర్ స్టూడెంట్ అని మళ్ళీ జిజ్ఞాస అంటివి.
అంటే తెలుగులో ఏంటి అది?
జిజ్ఞాస గురువుతో సంబంధం లే. నువ్వు శంకరగిరి మాన్యాలున్నా జిజ్ఞాస ఉండొచ్చు, కానీ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు సీకింగే ఉంటుంది.
దీన్ని ఏమనాలి?
అంటే గురువు లోపల ఉన్న రసాన్ని వీడు గుంజుతుంటాడు అన్నట్టు బయటికి.
దాన్ని తెలుగులో ఏమనాలి?
గ్రహింపు, గ్రహిం గ్రహించేవాడు అట్లా.
గ్రహ
సరే, ఇది మనం డివేట్ అవుతున్నాం.
గ్రహణశీలి. ఓకే
సో అర్థమైంది కదా ఫస్ట్ క్లాసు.
అర్థమైంది.
Yes
so మళ్ళా రేపు ఇంకో క్లాస్ చెప్పుకుందాం.
ఓకే.
అలాగే
మళ్ళీ దీన్ని ఎవ్రీడే అప్లోడ్ కూడా చేస్తా, దయచేసి చూడండి, నేర్చుకోండి, బాగుంటుంది. ఇంకోటి, ఈరోజు అనవసరంగా మాట్లాడాం కాబట్టి ఫస్ట్ క్లాస్ కాబట్టి కొంచెం లెంత్ అయ్యింది.
నేర్చుకుని మీ మీ క్రియేటివిటీని యూట్యూబ్ ద్వారా బయట పెట్టండి.
అదర్వైజ్ ఎవ్రీ క్లాస్ ఎనిమిది నిమిషాలు పూర్తి చేస్తాం రేపటి నుంచి.
డన్ డన్ ఓకే.
ఒక్క అనవసరం మాట కూడా ఉండదని నేను ఇంకోటి ఎడిటింగ్ చేయట్లేదు దాన్ని.
ఏదైనా అనవసరమైన మాట ఉంటుంది, ఎడిటింగ్ ఉంది.
అదే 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 ఓకేనా? అందరు బాయ్ చెప్పండి.
Bye bye, Tata.